తి మణిద్వీపనివాసిని ముల్లో కాలకుమూల ప్రకాశిని మంత్ర మంత్రూపిణి మన మనసులలో కొలువై ఉన్నది సుగంధ పుష్పాలెన్నో వేలు അനന്തസുന്ദരസുർണപൂലു അ ചലം ഭഗമനോളു മണിദ് മഹാനി ദുലു ലക്ഷലക്ഷല ലാവണ്യു അക്ഷര ലക്ഷലവാക്സംപദക്ഷലക്ഷല ీ మనిషి పాని మహానిజులు పారి సౌగంధాలు సౌ గంధాలు నాదుల సత్సంగాలు గంధర్వాదుల స్వరాలు ద్వీపానికి మహానిదులు భువనేశ్వరి సంకల్పమించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకో కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు పదయా మడలా పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వికి మహాని అరువది నాల్ గుులు వరాళను పదారు పదారులు పరివారముతో పంచబ్రహ్మలు మనిద్వీపానికి మహానిధులు హస్త సిద్ధులు నవ నవనిధులు దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మనిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులా ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల మణి మణిద్వీపానికి మహానిదులు కంచు గోడలా ప్రాకారాలు రాగి గోడలా చతురస్త్రాలు ఏడామడలా రత్నరాసులు మహా మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోకమయ ప్రాకారాలు ప్రపంచ మేళి ప్రజాధిపతులు మణిద్వీపానికి ఆభరణాలు భద్రపు కోటలు వైడుర్యాలు ప్రాకారాలు రాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిదులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపుకోటలు వైడు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు స మంత్ర కోటిగణమంత్రవిలు సర్వశుభ ప్రదయ శక్తులు శ్రీ గాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిదులు భువనేశ్వరి మణి ద్వీపము దదేబులా నివాసము అదే మనకు కైవల్యము మిలమిలలాడే తలతలలాడే తల తలలాడే చంద్రకాంతములు విధ్యుల్లతమరకతమనులు మణిద్వీపానికి మహానిదులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను అగ్ని వాయువులు భూమి గణపతి పరివారములు ద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్ తరుషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి కుందనవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరచిత సుందరగిరులు అనంత దీ పరిచారి కలు గోమేదిక మనిర్మతలు మహానిదులు సప్త సముద్రములనంత నిదులురాకిం పురుషాదులు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామదేను కల్పతవులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారుల పద్మశక్తులు ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాత్రములు దివ్యపురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానమూర్తి కాంత భవనములు మణినిర్మిత మగుమండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాల సాలం అనేక శక్తులు సంతాన మణి మణిద్వీపానికి మహానిధులు చింతమనులు నవరస్నాలు నూరా మడల భద్రపురాశులు వసంత వనములు గరుడ పక్షలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవసేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటి పైన కలదు ీ మనిద్వీపము కది శాశ్వతస్థానం చింతమూలా మందిరమందు పంచబ్రహ్మలా మంచముప మహాదేవుడు భువనేశ్వరితో ద్వీపములో నివసిడోద్వీపముల పరదేవతనూని నిత్యము కొలిచి మన సర్పించి అర్పించినచు అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్ సర్పించి అపారధనము సంపదలిచ్చి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహము కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది చాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివ కవితేశ్వరి శ్రీ చె మణి ద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభములు సమకూర్చుటకై నూతన గృహము కట్టిన వారు ద్వీపవర్ణన తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు శివ కవితేశ్వరి శ్రీ శ్రీచక్రేశ్వరి మణిద్వీపవ చదివి నోట టిష్టవేసుకొని కూర్చును నంట కోటి శుభములు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పనించే ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము